గారు నమస్కారం. నేను ఇప్పుడు ఈ వరదకాల్లో ఉప్లూరు పోతా ఉన్నా. నేను
Sir sir sir
ఈ బ్రిడ్జ్ మీద ఉన్న వరదకాల దగ్గర
sir sir
నీళ్లు పోతున్నాయి ఏంది? నేను ఆ రోజు చెప్పినప్పుడు బంద్ చేయలేదా మీరు?
sir అయితే బంద్ చేసినాము. అయితే సమ్మక్క సారక్క కొద్దిగా నీళ్ళు కావాలని అడిగారు సార్. మాకు సమ్మక్క సారక్క కావాలంటే ఒక టూ డేస్ ఇచ్చాం సార్.
అట్ట ఎట్లా ఇస్తారు? నేను చెప్పినా కదా మీకు, నేను నాకు నాకు చెప్పని తీయద్దని.
సీనియర్ చెప్పారు సార్. అయితే
ఆ ఇన్ఫర్మేషన్ ఇవ్వమన్నా కదా నాకు, మరి ఎందుకు ఇవ్వలే నాకు ఇన్ఫర్మేషన్?
అవును అవును సార్, అవును సార్. సారీ సార్ సార్ ఇది
నాకు ఇన్ఫర్మేషన్ ఇస్తే నేను గవర్నమెంట్ తోటి మాట్లాడతా కదండి.
అవును సార్, అవును సార్, అవును
మరి ఇప్పుడు నేను ఎమ్మెల్యేనే కదా, ఇన్ఫర్మేషన్ ఇవ్వచ్చు కదా. మీరు భయపడాల్సింది ఏముంది దాంట్లో?
లేదు సార్, లేదు చెప్పాను.
సార్ మాకు ఆఫీసర్స్ ఇట్లా చెప్పినారు, మేము ఇవ్వమన్నారు సార్ అని చెప్పి చెప్పాలా? ఇస్తున్నాం.
నేను నేను సీఆర్ కూడా చెప్పాను సార్, ఈ మాట సీఆర్ కూడా చెప్పాను సార్. ఇట్లా సార్ కూడా చెప్పాను సార్, మాట చెప్పాను. అంటే మంత్రి గారు ఇవ్వమంటారు కదా, సమ్మక్క సార్ కొద్దిగా ఇవ్వమంటారు కదా, ఒక టూ డేస్ ఇవ్వమని అన్నారు సార్. సరే సరే అన్నారు
అట్టెట్లు ఇస్తారండి? మేము మరి ఇట్లా కష్టం, మరి మేము ఫిజికల్ యాక్షన్ తీసుకోవాల్సి వస్తుంది.
సార్. అయితే ఇప్పుడు బంద్ ఉంది సార్ ఇప్పుడైతే మరి సార్.
ఇప్పుడు కూడా కొద్దిగా పోతున్నట్టుగా అనిపిస్తున్నాయి నాకు ఇక్కడ.
సార్ బందే ఉన్నది సార్, మేమైతే బంద్ చేస్తాం సార్.
అలా చెక్ చేయమనండి, మన లూజ్ ఏమన్నా ఉన్నదా, గేట్లు కిందికి ఏమైనా పోతున్నాయా, టైట్ చేపియండి.
వాటర్ పోతుంది ఆల్రెడీ.
వాటర్ అయితే పోతుంది.
లేదు సార్, అయితే నేను ఒక హాఫ్ అన్ అవర్ బ్యాకే నేను ఏం చెప్పానంటే సార్, ఈ ఫస్ట్ గేట్ మనం క్లోజ్ చేసుకున్నాం సార్ వాటర్ నిల్వ ఉంచడానికి. అయితే అవి కొంచెం నింపి పెట్టండి, మళ్ళీ మనకు ఆ మోటార్ లాగి పడేస్తే మళ్ళీ ఇబ్బంది అవుతుంది, మళ్ళీ అలా ఎండలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి అని చెప్పాను సార్ నేను. అయితే ఇంకా వదలలేదు సార్, ఇంకా చెప్పింది కూడా వదలలేదు ఇంకా.
మరి ఇప్పుడు యాజ్ it is అయితే మొత్తం నింపి పెట్టండి. ఇప్పుడు నాకు ఇక్కడ కట్టు కనిపిస్తున్నది, నాకు మొన్నటిదాకా పోయింది, రెండు రోజులు పంపించినామన్నారు, మంచి కాదు, రెండు ఫీట్ల కట్టు ఉంది ఇప్పుడు ఉన్న కాడికి దానికి.
సార్ సార్
ఇప్పుడు ఎంత పోయినట్టు రెండు రోజులల్లా?
దాదాపు పాయింట్ ఫైవ్ టీఎంసీ అట్లా పోయింది సార్. అక్కడ పోయే వరకు తక్కువ పోతుంది సార్ వాళ్ళకు.
ఇప్పుడు నేను ప్యాకేజ్ ట్వంటీ వన్ కు ఇవ్వమని చెప్పి సి గారికి రిక్వెస్ట్ చేసిన లెటర్ రాసిన, ten days ఇస్తే పాయింట్ ఫైవ్ టీఎంసీ అవుతుంది ఆ రెండు వాగులల్లా.
Sir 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 sir
అట్లా రెండు స్పెల్స్లలో ఇవ్వమని చెప్పి లెటర్ రాసిన. మనకేమో point five T M C one T M C ఇవ్వమంటే కష్టపడుతున్నారు, మీరేమో కిందికి ఇష్టం వచ్చినట్టు వదులుతున్నారు. ఇప్పుడు మనం అనుకున్న దాని ప్రకారం పోవాలి కదండి కిందికి కూడా.
అవును సార్, అవును సార్, అవును సార్.
మరి అన్టోల్డ్ నీళ్లు పోవద్దు కదా కిందికి. మీరు ఎంత ఎంత ఆయకట్టు మీ ఆయకట్టు ప్రకారం పోవాలి కదా.
సో సార్ కానీ yes yes correct sir. Sir అది ఇప్పుడైతే సార్ ఇది ఫ్లో అయితే లేదు సార్. నేను జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ బ్యాక్ చెప్పి ఇంకా ఓపెన్ చేయలేదు సార్.
ఇప్పుడు మనకు షెడ్ ఇప్పుడు మనకు ఇప్పుడు మొత్తం మళ్ళీ ఒకసారి చూడమనండి మనోన్ని. అట్లనే ఆ నీళ్లు పోవద్దు. అట్లనే ఇప్పుడు మన షెడ్యూల్ ప్రకారం మన ఆయకట్టుకి ఇంకెంత కావాలి ఇవాళ నుంచి ఇప్పుడు కంప్లీట్ అయ్యేదానిక, క్రాప్ కంప్లీట్ అయ్యేదానిక, కింది దానిక up to up to M M D.
sir ఇప్పుడు Sir ఇంకొక forty days requirement sir. March ending కల్లా మనం చెప్పాలి సార్ మనము. అయితే మనకు
డ్యామ్ నుంచి?
సార్, దాని నుంచి సార్ మనకు ఒక్క నిమిషం సార్ చెప్తాను
మనము ఆ రోజు అనుకున్నప్పుడు ఫార్టీ,
సార్. అయితే సార్ ఇప్పుడు ఇంకా ట్వంటీ సిక్స్ టీఎంసీ కావాలి సార్.
ఇంకా ట్వంటీ సిక్స్ కావాలా?
సార్ అవును sir,
ఉన్నదెంత?
thirty six point one zero three sir.
అదే అదే జాగ్రత్త కాపాడండి. మళ్ళీ ఇప్పుడు సరే ఎవరికైనా ఇబ్బంది ఉంటే ఇక్కడ నుంచే డిజైన్ చేసుకుంటుంది ప్రభుత్వం, డిజైన్ చేసుకుంటుంది, మనం అట్లా కాదని లేదు. కానీ ఈ మినిమం ఈ ఆయకట్టుదారులను అయితే కాపాడుకోవాలి కదా,
అవును సార్, ఒక్క వరద కాలంలో ఇప్పుడే నేను చెప్పాను సార్, ఈ ఫస్ట్ గేట్ వరకు నేను నింపి పెట్టానని చెప్పి ఒక వన్ అవర్ ఉంది సార్ చెప్పాను అంతే సార్.
అంతే. ఆ ఫస్ట్ ఎయిడ్ దానిక నింపి పెట్టండి వరదకాలకు.
Okay sir, okay
అట్లనే నేను సిఈ గారికి రిక్వెస్ట్ చేసిన ప్యాకేజ్ ట్వంటీ వన్ది దానికి కూడా నాకు వదలమని చెప్పిన. రెండు వాగులలో రెండు వాగులలో అవుట్లెట్స్ ఉన్నాయి, వదిలండి.
sir sir
ఆ ఉన్న చెక్ డ్యామ్స్ కట్టి ఉన్నాం కాబట్టి ఆ చెక్ డ్యామ్స్ వెనకాల నీళ్లు నిండితే ఆ వాగులోడ్లలో బోర్లలో నీళ్లు వస్తాయని చెప్పి
sir sir yes yes correct sir, correct sir.
అది చెప్పిన నేను. ఇప్పుడు ట్వంటీ సిక్స్ మనకు అవసరం ఉంది, థర్టీ సిక్స్ ఉంది అంతే కదా?
అవును సార్, ఎగ్జాక్ట్ సార్, అంతే sir.
Right, okay, thank you.
ఇది నింపిస్తాం సార్ ఈ వరదకాలం ఒక్కటి sir.
వరద కాలంలో ఇప్పుడు నింపించండి.
Okay sir, okay
right. SC గారు
sir sir
SC గారు ఇప్పుడు నేను మనిషిని పంపించిన అక్కడికి నాగాపూర్ దగ్గర గేట్ దగ్గరికి.
sir sir
మొత్తం నాలుగు గేట్లలో ఒక గేట్ల నుంచి ఫుల్ పోతున్నాయి వాటరు, ఇంకో గేట్ల నుంచి కింది నుంచి పోతున్నాయి, రెండు గేట్లు పెట్టున్నాయి.
sir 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 వీలైతే మాకు నాకే తెలుసు వాళ్ళు
మరి ఎట్లా మరి నన్ను ఇట్లా మిస్లీడ్ చేస్తే ఎట్లా మీరు?
లేదు సార్, నేను జై గారు కూడా చెప్పాను సార్, నేను మిస్లీడ్ చేయట్లేదు సార్.
ఎవరైనా దాన్ని ఆపరేట్ చేసే వాళ్ళు ఎవరు?
గణేష్ డి గారు ఉన్నారు సార్, గణేష్ డి గారు చెప్పాను సార్. అయితే సార్ వీళ్ళు ఆ చెరువు ఎంత అన్నారు సార్, మరి గేట్ అంటే ఈ గేట్ అయితే రేపే అవసరం లేదు సార్.
గేట్ లేపొద్దు కదా భయ్,
అవును సార్, అవును గేట్ లేకపోతే సార్ ఇది. మరి సార్ ఇది సార్ నేను ఒక్కసారి నేను తెలుసుకుంటాను సార్, నేను కొద్దిగా క్లోజ్ చేపిస్తాను సార్, అది చాలా తెలుగు సార్.
ఇమీడియట్ గా క్లోజ్ చేపియండి. ఆ డిఈ కూడా ఎక్స్ప్లెనేషన్ కాల్ ఫర్ చేయండి, ఎందుకు గేట్ లో ఎందుకు గేట్ ఓపెన్ అయిందో కాల్ ఫర్ చేయండి explanation.
తప్పకుండా సార్, తప్పకుండా. Okay sir, okay sir, okay.
Immediate close చేపియండి దయచేసి.
లేదు చేపిస్తాను సార్,
నాకు అదే డౌట్ వచ్చింది, నాకు వాటర్ పోతున్నట్టే కనిపించింది అనే మీకు ఫోన్ చేశాను నేను. నేను ఉప్లూరు వెళ్తున్నాను, ఇటు ఉప్లూరు వెళ్తుంటే ఆగితే వాటర్ పోతున్నది ఏందని ఫోన్ చేశాను మీకు నేను. ప్లీజ్ దయచేసి ఇప్పటి ఇప్పటి నుంచైనా నాకు తెలియకుండా మీరు ఏం చేయొద్దు. మీకు అధికారుల నుంచి ఆదేశాలు వస్తే నాకు చెప్పండి, నేను వాళ్ళని రిక్వెస్ట్ చేస్తాను, వాళ్ళని రిప్రజెంట్ చేస్తాను గవర్నమెంట్ ని, ఆఫీసర్స్ ని.
తప్పకుండా సార్, తప్పకుండా సార్, నేను చెప్తాను sir.
మీరు ఇప్పుడు అది ఇమీడియట్ గా క్లోజ్ చేపియండి ఆ gate.
Okay sir, okay sir, okay sir, okay sir sir.
Thank you, thank you. తెట్ట ఉన్నదని చెప్పి గేట్ బంద్ చేయకుండా ఉంటారా భయ్? అరే తేనె తెట్ట తీసేటోళ్ళని తీసుకుపోవాలి, బంద్ చేపియాలి. లేకపోతే మీరు మీరు కష్టం అనిపిస్తే ఉప్లూరు సర్పంచ్కో లేకపోతే ఇంకా నాగపూర్ సర్పంచ్కో వాళ్ళకో చెప్తే ఆ తేనె తెట్ట తీపిచ్చేస్తారు కదా. బంద్ చేపిరు ప్లీజ్, అర్జెంట్ గా బంద్ చేపిరు.
అచ్చా, అక్కడి నుంచి నింపేది మీరు. మరి ఆడ దిగున్నాయా? ఆడ ఆడ దిగున్నాయా? ఓకే, అదే పర్వాలేదు. ఇప్పుడు అది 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 ఇప్పుడు అది వెనక రాజరాజపేట కూడా వేసి అది ఎల్డప్ ఎడప్ చేసి ఇది కూడా వేసేసి ఎడప్ చేసి పెట్టేది ఇక. పెట్టి రైట్, ఇది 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 దించేసి ఎడప్ చేసేది ఇక. Okay, right right okay.